అందరికీ నమస్కారం అండి. అచ్యుతాపురం BRANDIX కంపెనీ కష్టాల్లో ఉంది. కారణం ఏంటంటే అమెరికా తీసుకున్న ఎక్స్పోర్టింగ్ విధానం వల్ల. దీనికి లోకేష్ గారిని కలిస్తే ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
BRANDIX సంస్థను ఆదుకునేందుకు అవసరమైన చర్యలకు మంత్రి లోకేష్ హామీ. కీలక అంశాలను మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లిన BRANDIX ఇండియా భారతీయ భాగస్వామి దొరస్వామి. ట్రంప్ అదనపు టారిఫ్ల కారణంగా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న BRANDIX ఇండియా సంస్థను ఆదుకునేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని, పరిస్థితిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో చర్చించి ఉపశమన చర్యలు తీసుకుంటామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. BRANDIX ఇండియా డైరెక్టర్ మరియు భారతీయ భాగస్వామి పి.సి. దొరస్వామి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ను మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం సమర్పించడంతో పాటు ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను కూలంకషంగా వివరించారు. దేశవ్యాప్తంగా దుస్తుల తయారీ రంగం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటోందని, ముఖ్యంగా రాష్ట్రానికి తలమానికంగా ఉన్న అతి పెద్ద వస్త్ర తయారీ పరిశ్రమ BRANDIX ఇండియా సంస్థను ఈ టారిఫ్లు తీవ్రంగా దెబ్బతీశాయని తెలిపారు. SEZ పరిధిలోని BRANDIX 80% అమెరికా ఎగుమతులపైనే ఆధారపడి ఉన్నదని, వర్క్ ఆర్డర్లు లేకపోవడం మూలంగా ఇప్పటికే కొన్ని సందర్భాల్లో ఉద్యోగులకు సెలవులు ప్రకటిస్తున్న విషయంపై విచారం వ్యక్తం చేస్తూ వారి ఉద్యోగ భద్రతకు ఎటువంటి డోకా ఉండదని భరోసా ఇచ్చారు. BRANDIX ఇండియా సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికమైన పరిశ్రమ మాత్రమే కాకుండా సామాజిక పరంగా కూడా ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తున్నదని అన్నారు. ఇప్పటికే 1,00,000 మంది వరకు ఉపాధి అవకాశాలు కల్పించి, ప్రస్తుతం 20,000 మందికి పైగా గ్రామీణ యువత, ముఖ్యంగా మహిళలకు ఉద్యోగాల కల్పనలో, గ్రామీణ ఆర్థికాభివృద్ధిలో విశేష ఫలితాలు సాధిస్తున్నదని పేర్కొన్నారు. సంస్థను మరియు ఉద్యోగులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. 50% వరకు టారిఫ్లు విధించబడటం వల్ల సంస్థ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని పేర్కొన్నారు. అమెరికా మార్కెట్లో పోటీ పడటం దాదాపు అసాధ్యమైందని, దీని ప్రభావం ఉద్యోగులపై పడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకువెళ్లిన అంశాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున మూడు అంశాల్లో BRANDIX ఇండియా సంస్థకు సహకారం కావాలని దొరస్వామి మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువచ్చారు. సంస్థ దిగుమతి చేసిన ముడి పదార్థాలపై మాత్రమే సుంకం విధిస్తూ, ఎస్ఈజెడ్ల నుండి దేశీయ విక్రయాలను గరిష్టంగా 49% వరకు అనుమతించాలని కోరారు. ఎస్ఈజెడ్ యూనిట్లకు RoSCTL ప్రయోజనాలను 5% రేటుతో మళ్లీ అమలు చేయాలని సూచించారు.
ఎస్ఈజెడ్ యూనిట్లు దేశీయ మార్కెట్ తయారీదారులకు సబ్కాంట్రాక్టింగ్ చేయడానికి అనుమతించాలని, తద్వారా భారత మార్కెట్లో ఎస్ఈజెడ్ల సమగ్ర అనుసంధానం సులభతరం అవుతుందని వివరించారు. ఈ సందర్భంగా బ్రాండిక్స్ సంస్థలో ఉపాధి అవకాశాలకు ఎటువంటి నష్టం కలుగకుండా అత్యవసరంగా తీసుకోవాల్సిన ఈ చర్యల విషయమై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో చర్చిస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు.